నాకు వలసినదేదియో నీకు తెలుసు, నెట్లు నడిపించగా నన్ను నెంచినావో స్వామి నామది నిను గూర్చి నీమముగను వర్తిలంగను జేయుమా వందనములు. ఆయుధమ్ములైదు సాయమందించవే నేటివారలేమి మేటివారే, కంట కనగరాని తుంటరి దైచుల స్వామి మదమడంచి చంపవేమి. నాటి రాక్షసులను నలిపివేసితివయ్య కలియుగాన నేడు తెలివి మీరి ఉన్నవారి దునుమకున్న కారణమేమి వారి కంటే ఘనులే వీరు స్వామి. సాత్వికతను చూప చవటగానెంతురు రజము చూపినంత రౌడీయంద్రు తమము చూపు వారి తలదన్ని పోదురు స్వామి కష్టమయ్యే బ్రతుకుగనవే. అధికమౌచు వర్షమదియున భావమై హాలికులకు గలుగు హానిగనిన చెదరిపోవు గుండె చెమ్మగిల్లును కళ్ళు కంట చూడు స్వామి కర్షకులను. తల్లి తండ్రి గురు తరువాత నీవని పలుకుచుంద్రుగాని వారి యందు నిన్నె గంటి నేను నీ దయ కనుగొంటి అర్థమయ్యే స్వామి అన్ని నీవే. నలుగురున్న ఎట్టి నాదు సంసారము నడుపుచుండి నేను నలిగిపోదు స్వామి నిన్ను చూడ బహుళ సంసారివి ఎంత నలుగుచుందువీవు సతము. కోట్ల కొలది ప్రజకు కోట్ల సమస్యల గలుగ చేసి తీర్చగలవు స్వామి ఎంత కష్టపడేదో ఇన్ని సమస్యల కల్పనమ్ము చేయు కష్టమేల. నీవు గానబడగ నేను గుర్తించెడు విధము దెల్పు స్వామి విశ్వరూప. పిదప వగచకుండ మొదట వేడుచునుంటి పలకరించవయ్య పులకరింతు. లయము చేయుటనెడు లక్ష్యము నీదైన మహిని ఘోరమగు ప్రమాదమేల. బాధ తెలియకుండా పైకి గై కొని పోవే స్వామి వారి గూర్చి బాధలేదే.